సో నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే నాగ చైతన్య గారిది తండేల్ మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొచ్చాము. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ ట్రైలర్ చూసుకుంటే మాత్రమే 2 minutes 22 సెకండ్స్తో పాటు వచ్చింది, అంటే 222 అన్నట్టు అయితే వచ్చేసింది. సో ఇక్కడ బాగుంది భయ్, మన నాగ చైతన్య గారిది అట్లనే సాయి పల్లవి గారిది వాళ్ళ లైఫ్, వాళ్ళ ఎమోషన్, వాళ్ళ బాండింగ్ సపరేట్గా ఉంది భయ్. మన గురించి ఇక్కడ వేరే వేరే అనుకుంటున్నారని ఆ ఎమోషన్ ఫీల్ కానీ బాగుంది. వాళ్ళిద్దరి మధ్యలో ఎక్స్ప్రెషన్స్ కానీ ఆ డైలాగ్స్ ఆ కెమిస్ట్రీ బాగా నచ్చింది నాకైతే. ఇట్లా బాగుంది. మీకు ఈ ట్రైలర్లో దగ్గర దగ్గర 30 to 40% ఏదైతే డ్యూరేషన్ అవుతుందో అదే ఉంటుంది వీళ్ళది. దాని తర్వాత కొన్ని ఫైట్ సీన్స్, కొన్ని యాక్షన్ సీక్వెన్సెస్ గెలిచిన పోటీ తండేలు అన్నట్టు కొంచెం చూపిస్తారు పోయి. దాని తర్వాత వెళ్ళొద్దు అనేసి ఆపుతుంది. ఇక్కడ నుంచి పోయి లైక్ 1 minute దాటిన తర్వాత ఆ సముద్రంలో చూపించే పడవలు అండ్ ఆల్సో వాటర్లో ఉండే సీన్స్, ఆ విజువల్స్ పోయి ఎంత సూపర్గా ఉన్నాయంటే అంత సూపర్గా ఉన్నాయి. విఎఫ్ఎక్స్ మాత్రం చాలా బాగా చేసారు అండ్ బాగుంది. సాయి పల్లవి వారిది యాక్టింగ్ అనే ఎమోషన్ అదొకటి. అండ్ ఆల్సో వీళ్ళు పాకిస్తాన్లో కూడా కొన్ని సీన్స్, అంటే 1 minute తర్వాత మనకి పాకిస్తాన్లో జరిగే అటాక్స్ కానీ దాడుల మీద, అండ్ ఆల్సో మనం భారతదేశం గురించి సంబంధించిన కొన్ని డైలాగ్స్, ఆవును మొక్కుతున్నట్టు కూడా పర్ఫెక్ట్ సీన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి భయ్. ఈసారి మాత్రం నేను చెప్తున్నా కదా భయ్, నాగ చైతన్య గారికి ఒక మంచి హిట్ అయితే పడేటట్టుంది. అంత మంచిగా చూపించారు భయ్. ట్రైలర్ మాత్రం సూపర్గా అనిపించింది నాకైతే, చాలా బాగుంది. ఆ డైలాగ్స్ కానీ, ఆ కెమెరా యాంగిల్స్ కానీ, షార్ట్స్ కానీ, అండ్ వీళ్ళిద్దరి కెమిస్ట్రీ కానీ, బాండింగ్ కానీ నాకైతే భయ్ చాలా మంచిగా అనిపించింది. చాలా రోజుల తర్వాత భయ్ వెయిట్ చేస్తున్న హిట్ వచ్చింది అయితే కనిపిస్తుంది నాకు. ఒకవేళ ఇది కొంచెం కొంచెం వెనక్కి ముంగడు కాకుండా కొంచెం ఎక్కువ ప్రిడిక్టబుల్ లేకుండా ఉంటే గిట్లా మాత్రం, ప్రిడిక్టబిలిటీ ఉందంటే కొంచెం ప్రాబ్లమే లేదు అంటే గిట్లా మాత్రం బాగుంది. ప్లస్ ఇక్కడ సముద్రంలో పోయి యాక్షన్ సీక్వెన్సెస్ అవన్నీ కూడా పోయి ఆ హుక్ పట్టుకొని ఎండింగ్లో దుంకుతాడు, అది సూపర్బ్ ఉంది విఎఫ్ఎక్స్ షాట్. ఆ ఎండింగ్లో లాస్ట్లో చూసుకుంటే వాళ్ళది కూడా వేడి నీళ్ళు వస్తూ స్నానం చేస్తున్నట్టు డైలాగ్ మాత్రం సూపర్గా ఉంది. సో నెక్స్ట్ వీక్ ఆబ్వియస్గా పోయి థియేటర్లోకి వచ్చేస్తుంది. సో మీరు వాచ్ చేసుకోవచ్చు థియేటర్స్లోకి వెళ్ళేసి. అండ్ ఆల్సో నేను ఎప్పట్లాగానే నా రివ్యూ అండ్ ఆల్సో గ్రౌండ్ లెవెల్కి వెళ్ళేసి కూడా పబ్లిక్ జనాలు ఏమనుకుంటారు వాళ్ళకి సంబంధించిన రివ్యూస్ కూడా తీసుకొస్తాను. దానికోసం ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓవరాల్గా చూసుకుంటే ఇంతకుముందుగా చెప్పినట్టు నాగ చైతన్య గారికి ఇది ఒక హిట్ మూవీ లాగా అయితే నాకు అనిపిస్తుంది. In case ప్రిడిక్టబిలిటీ లేకపోతే కొంచెం వెనక ముంగడికి అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ సస్పెన్స్ లాస్ట్ మినిట్ దాకా కూడా తీసుకెళ్ళారు అనుకోండి పోయి, నేనైతే ఒకటే మాట చెప్తా, హిట్ కిందకే ట్యాగ్ అయితే తీసుకోవాలనిపిస్తుంది. ట్రైలర్ చూసినాకనే అబ్బా ఇంత బాగుంది కదా, ఆ ఎమోషన్, ఆ బాండింగ్ ఫీల్ అవన్నీ కూడా బాగున్నాయి కదా అన్నట్టయితే నాకు అనిపిస్తుంది. ఒక దిక్కు వీళ్ళిద్దరి కాంబినేషన్, వీళ్ళ లవ్, ఇంకొక దిక్కు వచ్చేసరికి అయితేనేమో మేబీ సెకండ్ హాఫ్లో ఉండొచ్చు. ఇది మన పాకిస్తాన్ కూడా అక్కడ గొడవలు అవి ఏమైనా జరగడము, ఎట్లా తప్పించుకురా ఏంది అనేసి అయితే పోయి ఆ మిస్టరీ ఏందనేసి అయితే మనం థియేటర్లో చూడాల్సిందే. సో నెక్స్ట్ వీక్ రివ్యూ అవన్నీ కూడా తీసుకొస్తాను. సో ఇది ప్రస్తుతానికి అయితే ఇది నా రివ్యూ. పర్లేదు, బాగా అనిపించింది నాకైతే. ట్రైలర్ అయితే కట్స్ బాగున్నాయి. అండ్ మీరేమనుకుంటారు కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.